అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయిందేమీ లేదు. అన్ని మరిచి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే ఖచ్చితంగా మీకు శుభం కలుగుతుంది. స్థిరాస్తి వివాదాల విషయాల్లో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా కొంత గందరగోళ పరిస్థితి అయితే ఉంటుంది. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. మంచి పరిచయాలతో పాటు చెడు పరిచయాలకు కూడా అవకాశం ఉంది. 1-2 శుభవార్తలు వింటారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశం కూడా ఉంది. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి బాటలో సాగుతాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఏ పని చేపట్టినా తప్పకుండా కార్యసిద్ధి అనేది ఉంటుంది. ఉద్యోగ జీవితం ఉత్సాహంగా సంతృప్తికరంగా సాగిపోతుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆదాయానికి ధీటుగా అనవసర ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యానికి ధోకా ఉండదు. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు సఫలమవుతాయి. చిన్ననాటి మిత్రులతో విందుల వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ పెద్దల సహకారంతో ఆస్తి వివాదాన్ని పరిష్కరించుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలన్నింటినీ కూడా మిత్రుల తోడ్పాటుతో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో మీ పనితీరు అధికారులకు నచ్చుతుంది. వ్యాపారాల్లో అంచనాలకు మించిన లాభాలైతే పొందుతారు. నిరుద్యోగుల ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. కుటుంబ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది. అనేక మార్గాల్లో ఆదాయం బాగా పెరుగుతుంది. ప్రయాణాల్లో ఇబ్బందులు పడతారు. ఇంటా బయట అనుకూలతలు అయితే పెరుగుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. ఆధ్యాత్మిక విషయాల మీద శ్రద్ధ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో శ్రమ అధికంగా ఉంటుంది. ఆదాయ ప్రయత్నాలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగుల మీద అదనపు పరిభారం అయితే ఉంటుంది. కొద్ది ప్రయత్నంతో పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. నిరుద్యోగులకు దూర ప్రాంతాల్లో ఉద్యోగం లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం మంచిది. కుటుంబ విషయాలు కొద్దిగా ఇబ్బంది పెడతాయి. మిత్రులతో కలిసి దైవ కార్యాల్లో పాల్గొనండి. చేపట్టిన పనులలో ఎంతో శ్రమతో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు కొద్దిగా మందకొడిగా సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఈరోజు ఉద్యోగ విషయాల్లో తొందరపాటి నిర్ణయాలు తీసుకోవద్దు. నిరుద్యోగులకైతే సాధారణంగా ఉంటుంది. ఈరోజు మరి కుటుంబంలో ఉన్నటువంటి విషయాల్లో ఉన్నటువంటి ఇబ్బందిని తొలగించడానికి మీరు ఈరోజు మరి చక్కగా పరిహారం చేయాల్సి ఉంటుంది. ఆ పరిహారం కొరకు మీరు మరి ఒక పచ్చి పసుపు కొమ్మును తీసుకోవాల్సి ఉంటుంది. మరియు కొన్ని నల్ల బియ్యం తీసుకోవాలి, గింజలు, నల్ల బియ్యపు గింజలు తీసుకోవాలి. మరి పసుపు కొమ్మలను కూడా నల్ల బియ్యపు గింజలు కూడా ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టేయాలి. ఇంటి గుమ్మానికి వచ్చే దారిలో పైన కట్టడం వల్ల మీకు ఈ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా, కుటుంబపు సమస్యలన్నీ కూడా, మరి ఇబ్బంది పెట్టేటటువంటి సమస్యలు కూడా తొలగించబడతాయి. మీకు మంచి జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో మీరు గుళ్ళో వెళ్ళి దీపాలు వెలిగించాలి. దీని వలన మీకు చక్కని మరి దోషాలు తొలగిపోయి మీకు చక్కని ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఈరోజు మీకు లక్కీ సంఖ్య 22, లక్కీ కలర్ అయితే బూడిద.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.